ప్రముఖులతో పరిచయం అనే కార్యక్రమంలో ఈ రోజున మనం పరిచయం చేసుకోబోతున్న వ్యక్తి ఆర్ఆర్పేట వెంకటేశ్వర స్వామి వారి దేవస్థాన చైర్మన్ అయిన శ్రీ తోలేటి శ్రీనివాస్ గారు. ఇలాగా మీరు కంప్లీట్గా వ్యాపార రంగంలో మునిగి తేలుతున్న మీకు రాజకీయంగా వెళ్ళాలని అసలు ఆలోచన ఎందుకు వచ్చింది?
నాన్నగారు అనేవారు ఎప్పటి నుంచి ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ ఫస్ట్ నుంచి కూడా ఆయన చాలా మాకు చాలా మాది నర్సపేట వారిది నర్సపేట కొంచెం బంధువులు ఉంటారు. ఆయన చాలా బాగా మాట్లాడతారు వెళ్ళినప్పుడల్లా.
ఒక ఓటమిని మీరు ఎలా ఫేస్ చేయగలిగారు?
ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే పైకి చెప్పొచ్చో చెప్పకూడదు తెలియదు కానీ డబలింగ్ ఓట్లు ఉంటున్నాయి.
నిజంగా మీరు ముందు నుంచి మీరు దైవభక్తి ఎక్కువ అండి మీకు.
ఇంకా ఫస్ట్ నుంచి ఇంకా డౌట్ అక్కర్లేదు.
ఆలయం చైర్మన్ బాధ్యతలు తీసుకునే నాటికి ఇప్పుడు ఇప్పటికి మీరు ఏ రకమైన కార్యక్రమాలు అక్కడ మీరు నిర్వహించారు?
యాక్చువల్లీ చైర్మన్ పోస్ట్ వచ్చినప్పటి నుంచి కూడా చాలా బాగా పనులు, ఇంచుమించు 3 కోట్ల పనులు చేసామండి.
ఆర్ఆర్పేట వెంకటేశ్వర స్వామి గుడిలో డెసిషన్ మేకింగ్ ఆయనది కాదు, వేరే వాళ్ళది ఉంటుంది, ఈయన ఒక రకమైన అదొక రకమైన క్యాండిడేట్ ఉండదు అని ఒక కామెంట్ ఉంటుంది బయట. దీన్ని మీరు ఎలా తీసుకుంటారు?
ఇప్పుడు చాలామంది చాలా రకాలుగా ఏదో విధంగా అనుకుంటూనే ఉంటారండి.